VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. ప్రభుత్వ గిరిజన ప్రాథమిక పాఠశాలల పరిస్థితి ప్రస్తుతం దుర్భరంగా తయారైంది. వీటిలో ముందుగా చెప్పుకోవాల్సింది ములుగు జిల్లా వెంకటాపురం మండలం బోధపురం స్కూల్. ఇక్కడ పిల్లలు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. ఈ గిరిజన ప్రాథమిక పాఠశాలలో 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు 54 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తుంటారు. ఈ స్కూల్ బోధపురం రహదారి దగ్గరగా ఉంటుంది. స్కూల్ ప్రారంభం నుండి ఇక్కడ విద్యార్థులు ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నారు. స్కూల్ బిల్డింగ్స్ సరిగ్గా లేక ఉపాధ్యాయులు ఒక్కరే ఉండడంతో ఆరు బయట వరండాలలో చెట్ల కింద చదువు చెబుతుంటారు. అంతేకాక స్కూల్ భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో ఎటువైపు నుంచి పెచ్చులు ఊడి మీద పడతాయో అనే విద్యార్థులు నిత్యం భయంతో క్లాసులు వినాల్సిందే. మరోవైపు వర్షం వస్తే స్కూల్ లోపలికి వరద నీరు రావడంతో బురదంతా పేరకపోయి ఉండడంతో ఆ రోజు స్కూల్కి పిల్లలు వెళ్లారని తల్లిదండ్రులు చెప్తున్నారు. సరైన సదుపాయం లేకపోవడంతో చదువుకునేందుకు ఇబ్బందులు ఎదుర్కోవడమే కాక విద్యార్థులు నానా అవస్థలు పడుతున్నారని, ఇంకో పాఠశాల బిల్డింగ్ కొత్తది శాంక్షన్ చేయమని ఐటీడీఏలో ఎన్నిసార్లు అధికారులను కలిసినా పట్టించుకోవడం లేదని గిరిజన విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. వర్షాకాలంలో పాఠశాల ఉన్న ప్రాంతం వరద ముంపుకు గురవుతూ ఉంటుంది. దానితో విష పురుగులు వస్తాయని చెబుతున్నారు.
నేను సాధించిన ఇవాళ పైన అట్లా కాకపోతే అది మాదే కదా.